Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి త్రీ నెంబర్స్ ఇచ్చారు కదా, త్రీ నెంబర్స్కి అయితే వాట్సాప్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి వాట్సాప్ చాట్ చేస్తే త్రీ నెంబర్స్లో కూడా మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే ఉందండి, థర్డ్ నెంబర్కి లేదు. అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ లేదు కాబట్టి మేము ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకునే వాళ్ళకి మేము ఏ ఈ రెండిట్లో ఒక నెంబర్ అనేది ఇస్తామన్నమాట. మేము ఇస్తాము, ఆ నెంబర్కి మాత్రమే మీరు పే చేయండి. పే చేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ మాకు పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజు నేను చూపించేది సమ్మర్కి యూజ్ అయ్యే విధంగా ఉన్న శారీస్ చూపిస్తున్నాను. సమ్మర్ అనగానే టోటల్గా కాటన్ శారీసే మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇది ఎలా ఉంటుందంటే సెవెంటీ పర్సెంట్ కాటన్, ఒక థర్టీ పర్సెంట్ వచ్చేసి మనకి silk mix, fancy type of look అనమాట. ఫ్యాన్సీ టైప్ ఆఫ్ లుక్లో వస్తుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ అనేది మెన్షన్ చేస్తున్నారు. ఇప్పుడు నేను వీలైనంత వరకు అండి, మనకి బయటకి ఎక్కడన్నా ఒక హండ్రెడ్ రూపీస్ తేడా వచ్చిందంటే వీలైనంత వరకు నేను ఫస్ట్ క్వాలిటీనే తీసుకొని వస్తాను. సెకండ్ క్వాలిటీ తెచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మనకి ఆ శారీస్ రిటర్న్ వస్తాయి, క్లాత్ బాగలేదు, క్వాలిటీ బాగలేదు ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి నేను వీలైనంత వరకు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువైనా పర్వాలేదు కానీ క్వాలిటీ మంచిదే ఇవ్వండి అని చెప్పి తీసుకొని వస్తాను. ఇప్పుడు మనం చూసే శారీస్లో టూ కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషనే కానీ టూ కలర్స్ ఉన్నాయి. నేను మధ్యలో ఇలా ఇరుక్కుని కూర్చోవాల్సి వచ్చిందనమాట. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. అదైతే గుర్తుపెట్టుకోండి. మనకున్నది గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ, ఇప్పుడు ఏదో కొత్త యాప్లో ఒక ఇద్దరు ముగ్గురు పంపించారు, ఏదండి క్రెడా క్రెడ్ యాప్ అంట. అవి మాకు అమౌంట్స్ చూపించట్లేదు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయకండి. పార్సిల్ ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ట్రాకింగ్ నంబర్ ఉంటుంది, నంబర్ పైన ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి మీరు five working days D T D C count చేసుకోండి, ten working days postal count చేసుకోండి. ఇది ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. కొంతమంది సిస్టర్స్ అమౌంట్ పే చేయగానే మాకు ఇంకా ట్రాకింగ్ నెంబర్ పెట్టలేదు అంటున్నారు. ఇంతకు ముందంటే కొంచెం అప్పుడు మనకి ఫోన్ నెంబర్ పోయి సేల్ తక్కువ ఉండి ఈవినింగ్ కల్లా మేము అందరికీ ప్యాక్ చేసి పెట్టేసే వాళ్ళము. ఇప్పుడు ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మొన్నటివి కూడా నేను ఇంకా పెట్ట పార్సిల్ ప్యాక్ చేయడానికి ఇంకా అవ్వలేదు. అందరికీ వన్ బై వన్ చేసి వాళ్ళందరికీ ఫొటోస్ పెడుతున్నాము. ప్యాక్ ఫోటో పెట్టిన తర్వాత దాని మీద డేట్ నుంచి అయితే కౌంట్ చేసుకోండి. క్లియర్గా చెప్తున్నాను, దీంట్లో seventy percent cotton, thirty percent silk mix ఉంటుంది. ఫ్యాన్సీ టైప్ సారీ, నేను కట్టుకున్న సారీ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి దీంట్లో జరీ లైన్స్ ఉంటాయి, కనిపిస్తుంది కదా. క్వాలిటీ కూడా అండి నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో నేను కట్టుకున్న శారీ కానీ లేకపోతే ఇది కూడా నేను కడతాను, కొంచెం బ్లాక్ కలర్ ఉంటుంది, ఇది మనకి white colour grey white mix లాగా వచ్చింది. ఈ రెండిట్లో ఒక్క శారీ అయితే నేను తప్పకుండా తీసుకుంటాను, ఎందుకంటే నాకు బాగా నచ్చిన శారీ అనమాట. దీంట్లో బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. రేటు కూడా చాలా చాలా రీజనబుల్ రేట్ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది అనమాట. ఎక్కువ మార్జిన్ మేము వేసుకోము, చాలా తక్కువ మార్జిన్తో ఎక్కువ మందికి సేల్ చేయాలని మేము ట్రై చేస్తున్నాం. ఈ బ్లాక్ శారీస్ అయితే మనకి క్వాంటిటీ ఇంత ఉందండి, అంటే ఆల్మోస్ట్ ఒక fifty to sixty saris black saris ఉన్నాయి. వైట్ అండ్ బ్లాక్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, తొందరగా అయిపోతున్నాయి. మీకు మేము నంబర్ ఇస్తాం ఏ నెంబర్కి పే చేయాలి అనేసి. Third number and second number చూడండి, స్టార్టింగ్లో మొత్తం ఒకటేలాగా ఉంటుంది కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి లాస్ట్లో ఫైవ్ సిక్స్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి పే చేసేస్తున్నారు. దానికి అకౌంట్ డీటెయిల్స్ తీసేసి మేము అప్పుడు ఫోన్ నెంబర్ పోయినప్పుడు ఈ నెంబర్కి ఇచ్చామన్నమాట. కాబట్టి అందరూ ఈ నెంబర్కి చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. అందరికీ క్లియర్గా ఇస్తున్నా. ఇంకొక విషయం మరీ మరీ చెప్పాల్సిన విషయాన్ని, మాకు నిద్ర కూడా ఉండట్లేదు, హెల్త్ కూడా మొత్తం పాడైపోతుంది. ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అంటే ఈ మధ్య రీసెంట్గా బాగా ఎక్కువ జరుగుతుంది ఏంటంటే ఒకటే స్క్రీన్ షాట్ని రెండు నెంబర్స్కి పెట్టేస్తున్నారు, ఏవో ఒక రెండు నెంబర్స్కి పెడుతున్నారు. ఇక్కడ మూడు ఫోన్స్ నెంబర్స్ ఉన్నాయి కదండి, మూడు ఫోన్ నెంబర్స్ కూడా అండి ముగ్గురు దగ్గర ఉంటాయి. ముగ్గురు దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళకి చేశారు మళ్ళీ నాకు చేశారా లేదా అనేది వాళ్ళు మాట్లాడుకోరు. వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళు రాసేసుకుని ఆ చీర పక్కన పెట్టేస్తారు, వీళ్ళు కూడా అదే పేమెంట్కి రాసుకుని చీర పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఏమవుతుందంటే లాస్ట్లో మేము అమౌంట్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకునేటప్పుడు మాకు ఒక రెండు మూడు చీరలు తేడా వచ్చేస్తుంది, అమౌంట్ రావట్లేదు. మొత్తం ఒక ముగ్గురు నలుగురు మాకు బ్రెయిన్ మొత్తం పోతుంది. ముగ్గురు నలుగురు కూర్చుని మొత్తం ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా వాటి మొత్తం చెక్ చేసుకుంటా వస్తే అప్పుడు తెలుస్తుంది అక్కడ పెట్టారు అదే స్క్రీన్ షాట్ అదే టైం అదే టైం ఇంకొకటి ఏంటిది అది ట్రాన్సాక్షన్ ఐడియా అది కూడా సేమ్ ఉంటుంది. అప్పుడు చూసుకుని ఒక టూ అవర్స్ మినిమం పడుతుందండి మేము చూసుకుని మేము చెప్పడానికి. దయచేసి మాత్రం ఎవ్వరు అలా పెట్టొద్దు. మీరు ఏ నెంబర్కి అయితే ఫాలో అవుతారో అదే నెంబర్కే స్క్రీన్ షాట్ పెట్టండి, కానీ అదే స్క్రీన్ షాట్ వీళ్ళు రెస్పాండ్ అవ్వలేదు కదా అని ఇంకొక నెంబర్కి పెట్టకండి, ఓకేనా? ఇది ఒక్కటి మాత్రం చిన్నదాన్నో పెద్దదాన్నో నాకు తెలియదు, కానీ అదొకటి మాత్రం కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. దానివల్ల ముగ్గురు నలుగురికి హెల్త్ పాడయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట నాకు. ఒకటే పెట్టారనుకోండి మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు, ప్లస్ పే చేయండి అని చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేయకపోతే కనుక వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తాం సిస్టర్స్ ఆ శారీస్. మేము పేమెంట్ నెంబర్ అన్నీ పెట్టిన తర్వాత పొద్దున్న పెట్టామనుకోండి సాయంత్రానికి పే చేస్తున్నారు, ఆ శారీస్ ఉండట్లేదు, ఈ పిల్లలకేమో మేము మనం అన్ని అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళకి పాస్వర్డ్లు ఇవ్వం కదా, మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేయాలి అంటే మాత్రం మళ్ళీ మా పర్మిషన్ కంపల్సరీ కావాలి, మేము ఉన్నప్పుడే రిటర్న్ చేయాలి. దానికి మళ్ళీ వన్ ఆర్ టూ డేస్ పట్టేస్తుంది. కాబట్టి మీరు అవైలబుల్ ఉందా అని అడగకుండా మీరు నిజంగా తీసుకోవాలి అనుకుంటే మాత్రం అవైలబుల్ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మేము వెంటనే మీకు నెంబర్ ఇచ్చేస్తాం, ఆ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. చీరలు ఏమో రెండు చీరలే ఉన్నాయి కదా, సోది ఎక్కువ చెప్పేశాను మీకు. అంటే అది మీకు సోదిలాగా అనిపిస్తుంది, కానీ మేము ఒక త్రీ డేస్ నుంచి one o'clock twelve to one o'clock మధ్యలో పడుకుని మళ్ళీ పొద్దున్న లెగిసి మళ్ళీ రిప్లైలు ఇచ్చుకుంటూ వస్తున్నామంటే మీరు ఒక్కసారి ఆలోచించి ఆ పెట్టే వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు ఒక నెంబర్కి పెడితే బాగుంటుంది. నేను వాళ్ళకి వాయిస్ మెసేజ్ కూడా ఇచ్చేసాను, వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ శారీ కట్టుకున్నాను కదా, ఇది నేను కట్టుకుని మీకు చూపించేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ శారీ కట్టుకుని చూపిస్తా. క్లాత్ కానీ శారీ మీరు కట్టుకుంటే లుక్ వైజ్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇన్స్టాగ్రామ్లో ఇది మీకు ఈజీగా నైన్ హండ్రెడ్ చేంజ్ సేల్ చేస్తున్నారు ఇదే శారీ సేమ్. ఎందుకంటే వాళ్ళు మేము ఒకటే చోట తీసుకొచ్చాం, కాకపోతే వాళ్ళ పేరు మనం మెన్షన్ చేయకూడదు కదా, అందుకనే నేను మెన్షన్ చేయట్లేదు. ఈ శారీని నైన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు. అదే శారీ మన దగ్గర ఎంత ఉంది అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తాను కదా, అప్పుడు రేట్ వేస్తాను చూడండి. శారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి మా వాళ్ళు మీరు ఒకటో నెంబర్ ఆర్డర్ చేసుకుంటే రెండో నెంబర్ పంపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నా. శారీ నెంబర్ వన్, ఈ నెంబర్ తో సహా ఉండేలాగా స్క్రీన్ షాట్ తీయండి. శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పండి, వాళ్ళు పే ప్లీజ్ అని చెప్తారు, లేకపోతే మీకు నంబర్ ఇచ్చేస్తారు, వెంటనే మీరు పే చేసేసేయండి. గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. ఓకే, శారీ లుక్ చూడండి. మీకు ఫస్ట్ నేను బోర్డర్స్ దగ్గర నుంచి చూపిస్తా. ఈ బ్లాక్ కలర్ మీద చక్కగా silver colour combination tissue lines అండి. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, టిష్యూ లైన్స్ వస్తాయి. అలాగే మీకు రెండు కలిపి స్టెప్స్ మనకి స్టెప్స్ పెట్టుకుంటే రెండు బోర్డర్స్ మనకి ఇలా వచ్చి చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది శారీ మాత్రం look wise. Seventy percent cotton, thirty percent silk. ఆ థర్టీ పర్సెంట్ సిల్క్ కూడా ఎందుకు అంటే ఫ్యాన్సీ లుక్ స్టైలిష్గా ఉండడం కోసం మాత్రమే మనకి ఆ థర్టీ పర్సెంట్ సిల్క్ అనేది మిక్స్ చేశారు. మీరు వీడియో మొత్తం క్లియర్గా వింటే మీకు అలా ఎలాంటి డౌట్స్ ఉండవండి. మీరు జస్ట్ నేను పెట్టే స్నాప్ చూసేసి దానికి మీరు ఇది ఫాయిల్ ప్రింట్ కాదు లేకపోతే ఇది జరీ కాదు మీరే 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 ఊహించేసుకుంటున్నారు. దానికి మళ్ళీ ఒక పది క్వశ్చన్స్ వేస్తున్నారు, ఆ పది క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక పిల్లలు చచ్చిపోతున్నారు. వీడియో చూసారు అనుకోండి మీకు అసలు ఎలాంటి డౌట్స్ కూడా రావు. అదైతే నేను క్లారిటీ ఇవ్వగలను. రెండు బోర్డర్స్ కనుక ఇలా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుందండి, చాలా స్టైలిష్గా కూడా కనిపిస్తుంది. మధ్యలో అంతా కూడా అండి మనకి ఇట్లా సెల్ఫ్ చెక్స్ లాగా ఇచ్చారు అండ్ సిల్వర్ కలర్ లైన్స్ కూడా వస్తాయి. దాని మీద మనకి లైట్ ప్రింట్ అనేది కనిపిస్తుంది. ఓకే, పళ్ళు అయితే ఎంత మంచిగా ఇచ్చారో చూడండి, ఎంత గ్రాండ్ లుక్ కనిపిస్తుందో పళ్ళు మీకు ఇలా ఇచ్చారు. ప్లస్ దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. హైట్ కూడా ఒకసారి చూపించేస్తా. శారీ ఎట్లాగో నా దగ్గరే ఉంది కదా, ఇంకోటి ఎట్లాగో ఓపెన్ చేస్తున్నాం కదా చూడండి. కింద టచ్ చేశాను ఫ్లోర్కి, ఇక్కడ వరకు పై వరకు వచ్చింది.
నా హైట్ వచ్చేసి మీ అందరికీ తెలుసు, రోజు చెప్పి చెప్పి నాకే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. Five point four, three and half four ఉంటా. ఓకే, ఇంత హైట్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ మంచి బ్లాక్ కలర్. దీన్ని ఒక డిజైనర్ కాన్సెప్ట్లో మనం ఏదన్నా మంచి మోడల్ పెట్టించుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఇది కొంచెం creamy grey and black mix ఉంటే ఎలా ఉంటుంది, బాగా ఎక్కువ grey colour, white and grey sorry white and grey colour mixed లాగా వచ్చింది. దీనికి ప్యూర్ బ్లాక్లో సిల్వర్ కలర్ లైన్స్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు. చూడడానికి ఎట్లా ఉంటుంది అంటే అండి, లైక్ కోటా మెటీరియల్ ఉంటుంది కదా అట్లా ఉంటుంది. కానీ మరి కోటా పల్చగా ఉంటుంది కదా, ఇది అంత పల్చగా ఉండదు, వెయిట్ లెస్సే ఉంటుంది కానీ అంత పల్చగా అయితే ఉండదు. ఇప్పుడు నేను ఈ బ్లాక్ కలర్ శారీ ఉంది కదా, అది కూడా కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే అది ఇది కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా, మీరు ఎట్లాగో కన్ఫ్యూజ్ ఎవరు అది నాకు తెలుసు, కానీ మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. అన్ని డీటెయిల్స్ మీకు ముందే చెప్పేశాను కాబట్టి ఇంకా నేను శారీలోకి వెళ్ళిపోతున్నాను. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి చెక్స్ లాగా సిల్వర్ కలర్ ఇచ్చేసారు. మనకి ఇట్లా వచ్చిందనమాట బోర్డర్. పైన కూడా సేమ్ యాజ్ it is బోర్డరే ఉంటుంది. ఈ శారీ కనుక మీకు స్టెప్స్ పెట్టుకుంటే, నేను ఇంకా నీట్గా నార్మల్గా పెట్టి చూపించేస్తున్నాను కదా, చూడండి పర్ఫెక్ట్గా ఎంత మంచిగా కనిపిస్తుందో. మీకు దీనికి బ్లాక్ కలర్ పెట్టికోట్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి five sixty rupees. Fish cut మోడల్లో పెట్టికోట్ వస్తుంది. మీరు అది ఒకసారి చూడొచ్చు, నేను చూపిస్తాను లాస్ట్లో మీకు. ఒకవేళ ఇన్ కేస్ కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్రింటెడ్ మోడల్. అసలు చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి రెండు సారీస్ కూడా చాలా బాగున్నాయి. వీటి నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఈ సారీకి మనకు వచ్చినటువంటి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మా పిల్ల అప్పుడే మడత పెట్టడం కూడా జరిగింది. రీల్ చేస్తాం కదా, రీల్ చేసిన తర్వాత ఇంకా తన పని తను చేసుకుపోయింది అనమాట. ఓకే, ఇదిగోండి బ్లాక్ కలర్ బ్లౌజ్ వేస్తే మనకి శారీ ఇలా ఉంటుంది, చెక్స్ లాగా. ఏదన్నా మనం దీనికి మంచి మోడల్ పెట్టించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ సారీస్ కాస్ట్ మీకు ఇన్స్టాగ్రామ్లో చాలా కాస్ట్ ఎక్కువైతే ఉంది. వాళ్ళు మేము ఒకటే చోట తీసుకొని వచ్చాం, కానీ మనం చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మా స్టేటస్ ఏదైతే మా వాట్సాప్ స్టేటస్ ఉంటుంది కదా త్రీ నెంబర్స్కి, త్రీ నెంబర్స్లో కూడా స్టేటస్లో అన్ని రకాల ఫొటోస్ కూడా పెట్టేస్తున్నాం వీటికి సంబంధించి. చక్కగా మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఒక్కసారి మీకు బ్లాక్ కలర్ పెట్టికోట్ చూపిస్తాను. ఇది మనకి double X L and triple X L petticoat అండి, ఆ సైజ్ వస్తుంది బ్లాక్ కలర్ పెట్టికోట్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి అయితే కనుక బ్లాక్ కలర్ పెట్టికోట్ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఫిష్ కట్ మోడల్ వచ్చింది. ఫస్ట్ కట్టుకున్న శారీకి అయితే కనుక మీరు వైట్ కలర్ పెట్టికోట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి ఫైవ్ సిక్స్టీ రూపీస్. మీకు స్క్రీన్ మీద ఎక్కడా కూడా దీని కాస్ట్ నేను చెప్పట్లేదు. ఒక ఒక పెట్టికోట్ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలాగే నేను వైట్ కలర్ కూడా చూపిస్తాను, అది ఇచ్చేసి.
వైట్ కలర్ పెట్టికోట్ కూడా చూపిస్తాను, ఎందుకంటే ఆ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది ఈ శారీ ఉంది కదా, ఫస్ట్ నెంబర్ శారీ, ఈ శారీకి ఈ పెట్టికోట్ పర్ఫెక్ట్గా వస్తుంది. అది కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా పెట్టికోట్ కనుక వేసుకోకపోతే లోపల ఉన్నటువంటి కలర్ కాంబినేషన్, శారీ కలర్ టోటల్గా లుక్ వైజ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇది మనకి చక్కగా బాడీ షేప్ పెట్టికోట్ కాబట్టి మనం పర్ఫెక్ట్ షేప్లో కూడా కనిపిస్తాం. అదే ఒకప్పుడు మనకి కాటన్స్ యూస్ చేసేవాళ్ళు కదా, అది మనకి స్ట్రెచబుల్ ఉండదు కాబట్టి కంపల్సరీ సైజెస్ ఉండేవి. ఇవి అలా కాదండి, స్ట్రెచబుల్ ఉంటుంది, కనిపిస్తుంది కదా, కాబట్టి మీకు చక్కగా సాగుతుంది. మనకి వాక్ చేయడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అట్ the same time నేను చూపించేది X L and double X L, sorry double X L and triple X L size చూపిస్తున్నా. ఒకవేళ ఎస్ కానీ ఎమ్ కానీ నా సైజు కావాలి అనుకుంటే కనుక ఇది not thread కూడా ఇచ్చారు కాబట్టి మనం ఇట్లా చేసేసుకుని వేసుకోవచ్చు, బాగుంటుంది. Okay, five hundred and sixty rupees మాత్రమే, free shipping. Single petticoat sari కాకుండా సింగిల్ పెట్టికోట్ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పర్వాలేదు, కొంచెం కాస్ట్ అట్లా ఇట్లా ఉన్నా మీరు ఏ కమెంట్ అయినా పెట్టండి, ఏం ప్రాబ్లం లేదు. నేను వీలైనంత వరకు మాత్రం అక్కడ ఉన్న మేము తెచ్చే రెగ్యులర్ షోరూంలో మాత్రం వీలైనంత వరకు ప్రీమియం క్వాలిటీ ఏదైతే ఉంటుందో అది మాత్రమే తీసుకొస్తాం. కలకత్తాలో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే శారీస్ వేరే ఉంటాయి. అది హిట్ అయింది అంటే వెంటనే దానికి ఇమిటేషన్ స్టార్ట్ అయిపోతుందండి. అది మనకి సూరత్లో స్టార్ట్ అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. చెప్పకూడదు కానీ మేము అడిగే వాళ్ళకి అంతమందికి పర్సనల్గా మెసేజెస్కి రిప్లై ఇచ్చే కన్నా నేను పబ్లిక్లో రిప్లై ఇవ్వడం తప్పలేదు కాబట్టి నేను ఇచ్చేస్తున్నా. కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక హాయ్ అని మెసేజ్ పెట్టండి. Thank you.